వెల్కమ్ టు వావి న్యూస్ కావలి మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆదివారం కమిషనర్ చాంబర్లో పాతికేయుల సమావేశం నిర్వహించి జరిగిన జరగబోతున్న రాబో సంవత్సరంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే రామారెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనల మేరకు మార్పులు మరియు అభివృద్ధి జరగబోతున్న వార్డుల గురించి తెలియపరచారు అంతేకాకుండా కావలి నలభై వార్డుల్లో ఇరవై ఎనిమిది సచివాలయాల అభివృద్ధికి ప్రభుత్వం నుండి నలభై కోట్ల రూపాయల గ్రౌండ్ అయిందని త్వరలో కాంట్రాక్టర్లను పిలిపించి వేయడం జరుగుతుందని తెలిపారు అలాగే కావలి ట్రాంక్ లో ట్రాఫిక్ సమస్య రోజురోజుకి పెరిగిపోతుందని దాని మీద ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అలాగే ట్రాన్స్పోర్ట్ అధికారులు పోలీసు అధికారులతో కూర్చొని సమీక్షా సమావేశం నిర్వహించి ఒక అవగాహనకు వస్తామని తెలిపారు అంతేకాకుండా లైట్ల విషయంలోనూ పారిశుద్ధ్య కార్యక్రమం చేస్తున్న సమ్మె విషయం కూడా ఇంకా వాటి విషయంలో ప్రభుత్వం ఒక అంగీకారానికి రాలేదని సిఐటియు మరియు మిగతా నాయకులను పిలిపించి చర్చలు జరుపుతామని చర్చలు విఫలమైతే ఇంకొక ప్రణాళిక అంతేకాకుండా కావలి పట్టణంలో పారిశుద్ధ్య విషయంలో ఎవరికైనా అసౌకర్యం కలిగితే సచివాలయ సెక్రటరీ లేదా మున్సిపల్ కమిషనర్ కానీ ఫిర్యాదులు చేయాలని తెలిపారు కార్యక్రమంలో విలేకరులు అడిగి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తూ అన్ని సమస్యలు త్వరలోనే పరిశీలించేందుకు తగు చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో డిఈ సాయిరామ్ ఏఈ శ్రీనివాస రెడ్డి పాల్కొన్నారు అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిఐటియు యూనియన్కి చెందిన మున్సిపల్ కార్మికులు మనకి మున్సిపల్ పారిశుధ్య కార్మికులు ప్రస్తుతం సమ్మెలో ఉన్నారు దీనికి సంబంధించి గౌరవం ఎమ్మెల్యే గారు నిన్న వాళ్ళ హౌస్లో మనకి రివ్యూ మీటింగ్ కూడా పెట్టారు శానిటేషన్ వర్కర్స్కి మా శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా పట్టణంలో కూడా ఈ సమ్మె వల్ల ఎక్కడా కూడా పట్టణంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా శానిటేషన్ చేయించడానికి ఆయన తగు సూచనలు సలహాలు చేస్తున్నారు అలానే మనము దానికి అనుగుణ ఆయన సూచనలకు అనుగుణంగానే పట్టణంలో మనము నలభై మంది ప్రైవేట్ వర్కర్స్ని మనకి దాదాపు తొంభై మంది ప్రస్తుతం సమ్మెలో ఉన్నారు సిఐటియు మున్సిపల్ యూనియన్కి సంబంధించిన వాళ్ళు నలభై మందిని ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి నైట్ శానిటేషన్ కూడా ఈ రోజు నుంచి సార్ సూచనల మేరకు ఈ రోజు నుంచి ప్లాన్ చేసి ఎక్కడా కూడా ప్రస్తుతం ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకునేలాగా చర్యలు తీసుకుంటున్నాము రాబోయే రోజుల్లో ఇంకా ఈ సమ్మె కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది ఎందుకంటే ఆల్రెడీ గౌరవ మినిస్టర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్టేట్ లెవెల్ లీడర్స్ తోటి వాళ్ళు చర్చలు జరిపినా కానీ ఇంకా అవైతే ఫలప్రదం కాలేదు కాబట్టి ఆ సమ్మెని ఎదుర్కొని పట్టణంలో శానిటేషన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఎదురవ్వకుండా ప్రజలకి అన్ని రకాల మేము సౌకర్యాలు కల్పించే విధంగా అన్ని రకాల మేము మా నుంచి సిబ్బంది నుంచి సహకారం ఉండేలాగా చర్యలు తీసుకుంటాము దీనికి సంబంధించి పట్టణంలో ఎవరికైనా శానిటేషన్కి సంబంధించి ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా నా మొబైల్ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి అలానే మేము వార్డు సెక్రటరీస్కి వాలంటీర్స్కి కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మన మున్సిపాలిటీకి సంబంధించి వాలంటీర్ నెంబర్ కానీ సచివాలయ సిబ్బంది నెంబర్ కానీ ఉండాలని చెప్పడం జరిగింది అలానే నా నెంబర్ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది ప్రజలకి శానిటేషన్కి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా డైరెక్ట్గా నా నెంబర్కి సంప్రదించవచ్చని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నాము శానిటేషన్కి సంబంధించి మనము తుమ్మలపెంట రోడ్లోని డంప్ యార్డ్ని కూడా ఆల్రెడీ ఇంతకుముందు డంప్ యార్డ్ అంతా నిండిపోయి రోడ్డు మీదకి వచ్చి కొంచెం అసౌకర్యంగా ఉండి మనము శానిటేషన్ వెహికల్స్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతుండేవాళ్ళం ఆ డంప్ యార్డ్ని కూడా మొన్న పెద్ద తోటి మొత్తం క్లియర్ చేసి ఇంతకుముందు ఎలాగైతే ఉందో పూర్వకాలంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో రోడ్లు అక్కడ తేలి మంచిగా మొక్కలతోటి పచ్చగా కలకలలాడుతూ ఉండేది ప్రస్తుతం రోడ్ల వరకు క్లియర్ చేశాము రాబోయే రోజుల్లో మొత్తము ఆ డంప్ యార్డ్ అంతా కూడా మనం బయోమైనింగ్ మైనింగ్ ప్రాసెస్ ద్వారా డంప్ అంతా కూడా తరలించేసి మళ్ళీ పూర్వభావం తీసుకొచ్చేలాగా కూడా గౌరవ ఎమ్మెల్యే గారు చూసిన మేరకు అది కూడా చేయించబోతున్నాం త్వరలోనే సందర్భంగా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే తప్పనిసరిగా మీరు అందరూ కూడా సకాలంలో ఇంటి పన్ను కానీ కుళాయి పన్ను కానీ ఇతరత్ర ఏ ఉన్నా కానీ చెల్లించేసి మా మున్సిపాలిటీ అభివృద్ధికి మనము ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడానికి తగినంత వనరులు సమకూర్చేలాగా మీరందరూ కూడా సహకరించాలి మీకు సంబంధించిన అసెస్మెంట్స్లో కానీ కుళాయి పన్నులు కానీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు మున్సిపల్ కార్యాలయాన్ని కానీ సచివాలయం కానీ సంప్రదించవచ్చు వెంటనే అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయించేసి క్లియర్ చేసేస్తాం కానీ మాకు మాత్రము ఈ పన్నుల విషయంలో ప్రజలందరూ కూడా సహకరించాలి థర్టీ ఫస్ట్ ఈ రోజుతోటి మనకి వడ్డీ లేకుండా పన్ను చెల్లించే ఇంకా ఇక్కడ సరిపోకుంటే మనం రిఫర్ చేసి నెల్లూరులో కూడా వైద్యం చేయించి ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండేలాగా చర్యలు తీసుకున్నాం దానికి సంబంధించి ఇప్పుడు ఫేజ్ టు కార్యక్రమం కింద గవర్నమెంట్ వారు మళ్ళీ మనకి వారానికి ఒక సెక్రటేరియట్లో క్యాంపు ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేశారు మూడవ తారీఖు రోజు మనము రేపు జనవరి మూడవ తారీఖు రోజు బొమ్మారెడ్డి స్ట్రీట్ వన్ టూ సచివాలయం పరిధిలో క్యాంప్ మనం కండక్ట్ చేసుకోబోతున్నాం దీన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్టార్ట్ చేయించి ప్రజలందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి ఎలాంటి వ్యాధులు లేకుండా ఉంటే వారికి అన్నిటికీ ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం పాపులేషన్ ఉన్న సిటీ కాబట్టి అమృత్ ప్రాజెక్ట్ కూడా శాంక్షన్ అయ్యింది దీనికి సంబంధించి మనము మనం కొత్త ఈఎల్ఎస్ఆర్లు కట్టడం జరిగింది అలానే కొత్త పంప్ హౌస్ కూడా కట్టడం జరిగింది ఒక నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది ఒక టెన్ పర్సెంట్ పెండింగ్లో ఉంది అది పబ్లిక్ హెల్త్ నెల్లూరు వాళ్ళు ప్రస్తుతం ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు బట్ మన ఎమ్మెల్యే గారు ఇంటర్వెన్షన్ తోటి అది కూడా త్వరలోనే అది పట్టాలకు ఎక్కబోతుంది కొన్ని రోజులు వాళ్ళకి మెటీరియల్ ఇబ్బంది మెటీరియల్ దొరకపోవడం వల్ల కొంత సమస్య ఏర్పడి అది ముందుకు కదలలేదు అని మొన్న ఎమ్మెల్యే గారు ఆ కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడి ఆ ప్రాజెక్ట్ను కూడా ముందుకు తీసుకువెళ్తే మన పట్టణంలో ఎక్కడైతే ట్యాంకర్ల ద్వారా ఇప్పుడు ప్రస్తుతం నీళ్లు సప్లై చేస్తున్నామో అక్కడికి మనము లైన్స్ ఆల్రెడీ వేసి ఉన్నాము వాటికి ఇంటర్ కనెక్షన్స్ ఈఎల్ఎస్ఆర్స్కి ఇంటర్ కనెక్షన్స్ ఇస్తే కంప్లీట్గా పట్టణంలో పూర్తిగా పైప్డ్ వాటర్ సప్లై అనేది ఏర్పడడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ కూడా జనవరి లాస్ట్ వరకు ఇది కంప్లీట్ అయ్యేలాగా చూసుకుంటాము అది గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మనము ముందుగానే బుడముగుంట సంబంధించి ఒక చిన్న పైప్ లైన్ కనెక్షన్ మన ద్వారా చేసేసి ఫస్ట్ బుడంగుంటకి పైప్లైన్ కనెక్షన్ ఇచ్చేసి బుడమగుంట వాటర్ సప్లై త్వరలోనే రిజిస్టర్ చేయబోతున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలానే మనకి ఉదయగిరి రోడ్లో ఉన్న ఐడిఎస్ఎంటి పైప్ లైన్ లీకేజీ కొంచెం ఐరన్ పైపు మనకు మ్యానుఫ్యాక్చరింగ్ లేట్ అవడం వల్ల అలానే కొంచెం టెండర్ ప్రక్రియ కొంచెం ముందు కదలకపోవడం వల్ల ఇంతవరకు డిలే అయిపోయింది ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కాంట్రాక్టర్ని ఫైనలైజ్ చేసి మనము ఆ పైప్ లైన్కి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది ఆ పైప్ లైన్ హైదరాబాద్లో మనకి ఇప్పుడు తయారు చేశారు అది కూడా అక్కడ నుంచి బయలుదేరింది షిప్పింగ్ స్టార్ట్ అయింది అది వచ్చిన తర్వాత ఈ రెండు మూడు రోజుల్లోనే వర్క్ కూడా స్టార్ట్ చేసి ఆ పైప్ లైన్ వర్క్ కూడా కంప్లీట్ చేసి అక్కడ ప్రజలకు ఎలాంటి అసౌక అసౌకర్యం లేకుండా కూడా చూస్తామని తెలియజేస్తున్నాము అలానే స్ట్రీట్ లైట్స్కి సంబంధించి పట్టణంలో మొన్న తుఫాన్కి యాక్చువల్గా చాలా చోట్ల కొంచెం స్ట్రీట్ లైట్స్ అనేవి మనకి పగిలిపోవటము తర్వాత వంకర్లు తిరిగిపోవడం పైర్లు పడిపోవడం ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే మొత్తం స్పెషల్ డ్రైవ్ కింద పెట్టించి మనము ఈ స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా రిపేర్ చేసుకోవడానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు సో వాటిని కూడా మేము త్వరలోనే చేపట్టి ఆ స్ట్రీట్ లైట్స్ సమస్య కూడా లేకుండా పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం దీంతో పాటు మన ఎమ్మెల్యే గారు ఒక రెండు ముఖ్యమైన వర్క్స్ మనకి ప్రపోజ్ చేశారు అన్ని చిన్న చిన్న మున్సిపాలిటీలో కూడా మనకి డివైడర్స్కి అన్ని రోప్ లైటింగ్స్ తోటి మార్నమెంటల్ లైటింగ్స్ ఉన్నాయి ప్రతి ఒక్క చోట మన పట్నం కావాలి పట్టణం ఇంత పెద్దదైనా కానీ మనం అది చేసుకోలేదు కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే ఆ వర్క్ టేకప్ చేయాలని మాకు ఆదేశాలు చేశారు మనం పట్నంలో ప్రస్తుతము మధ్యలో డివైడర్ మధ్యలో కొన్ని కేబుల్ వైర్స్ కూడా వెళ్తున్నాయి కేబుల్ ఆపరేటర్స్ తోటి పిలిచి కూడా మీటింగ్ పెట్టాం మేము ఆల్రెడీ వాళ్ళందరినీ కూడా ఆ కేబుల్ వైర్స్ని పక్కకి పక్క స్తంభాలకి పెట్టుకుంటే మనకి ఆ పోల్స్ మధ్యలో స్ట్రీట్ లైట్ పోల్స్ అన్ని కూడా క్లియర్గా ఉంటాయి వాటన్నిటి కూడా మనం రోప్ లైటింగ్స్ ఎల్ఈడి రోప్ లైటింగ్స్ ఆర్నమెంటల్ లైటింగ్స్ కూడా త్వరలోనే ఆ ప్రాజెక్ట్ కూడా చేపట్టబోతున్నామని తెలియజేస్తున్నాం అలానే ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ మనకు ఆల్రెడీ మన మున్సిపాలిటీలోనే ఉంది దాన్ని మనం సరైన స్థలం లేకపోవడం వల్ల దాని త్వరకు మనము కూడా ఆల్రెడీ మనకి బయోమైనింగ్ కింద అక్కడ వెయింగ్ మిషన్స్ అలానే మిగతా ఇతరత్ర అన్ని పరికరాలు కూడా వచ్చి ఉన్నాయి అక్కడ కూడా త్వరలోనే వర్క్ స్టార్ట్ చేసి ఆ శ్మశానం ఏరియా అంతా కూడా మంచి పార్క్ లాగా మన ఎక్కడైతే ఇప్పుడు డంప్ యార్డ్ ఉంది ప్లేస్ ఆ డంప్నంతా క్లియర్ చేసేసి మంచి పార్క్ లాగా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు త్వరలోనే అది కూడా తీర్చిదిద్దబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము శానిటేషన్కి సంబంధించి మనము ఆల్రెడీ రెండు ఫాగింగ్ మిషన్స్ కూడా తెప్పించడం జరిగింది నైట్ ఫాగింగ్ కూడా ప్రతి చోట జరుగుతుంది అలానే మనకి స్ప్రేయర్స్ ద్వారా కూడా అన్ని చోట్ల పట్టణంలో ఎవరికి కూడా శానిటేషన్కి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అలానే ఇంజనీరింగ్కి సంబంధించి మన పట్టణంలో ఇప్పుడు గడప గడపకి మన ప్రభుత్వం కింద అన్ని సెక్రటేరియట్స్లో ఇరవై ఎనిమిది సెక్రటేరియట్స్ పరిధిలో ఉన్న నలభై వార్డ్స్లో కూడా మనము గౌరవ ఎమ్మెల్యే గారు గడప గడప కార్యక్రమం దాదాపు పూర్తి చేసుకున్నారు దీనికి సంబంధించి మనం ఇప్పటివరకు పన్నెండు సెక్రటేరియట్స్లో ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ చేశాము పదిహేను సెక్రటేరియట్స్లో మనకి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ కూడా వచ్చింది మొత్తం ఇరవై ఎనిమిది సెక్రటేరియట్స్లో సెక్రటేరియట్స్కి నలభై లక్షల చొప్పున మనము దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఈ నెల రెండు నెలల్లో మనము పట్టణంలో ఖర్చు చేయబోతున్నాము మన ఎమ్మెల్యే గారు అందరినీ కూడా మొబిలైజ్ చేసి కాంట్రాక్టర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా తొందరగా ఈ వర్క్స్ కంప్లీట్ చేసి పట్టణంలో ఎక్కడ కూడా రోడ్లు డ్రైన్లు కంప్లీట్గా అన్ని చోట్ల కూడా పూర్తవ్వాలని ఆయన సూచించారు వా ఆయన సూచనల మేరకు మనం అన్ని చోట్ల కూడా ఎస్టిమేషన్స్ తయారు చేసి ఈ వర్క్స్ని కంప్లీట్ చేసుకుంటున్నాము ఇప్పటి వరకు కోటిన్నర రూపాయల విలువగల వర్క్ మనం ఆల్రెడీ ఉన్నాం పట్టణంలో రాబోయే రోజుల్లో ఈ నెల నెల పదిహేను రోజుల్లో మొత్తము ఆల్రెడీ మనకి జనవరి పదమూడు వరకు అన్ని శాంక్షన్స్ వచ్చేస్తాయి మనకి ఆల్రెడీ ఈ రోజుకి గడప గడప చివరి ఈ రోజుతోటి అయిపోతుంది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాస్ట్ మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం జనవరి ఒకటి నుంచి పదమూడు వరకు మనము అన్ని శాంక్షన్స్ గవర్నమెంట్ లెవెల్ నుంచి తెచ్చుకొని మనం టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకొని జనవరి లాస్ట్ ఫిబ్రవరి పదిహేను వరకు మొత్తం గడప గడపకు సంబంధించిన వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలానే ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించి మనకి అమృత్ ప్రాజెక్ట్ కూడా మనకి